ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు తగ్గుముఖం పట్టాయి. బుడమేరు, రామలేరు వరద నీరు కొల్లేరుకు చేరడంతో లంక గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో ఉండిపోయాయి. ఏలూరు, కైకలూరు ప్రధాన రహదారిపై వరద చేరడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. పోలవరం ప్రాజెక్టుకు వరద పెరగడంతో వేలేరుపాడు, కుకునూరు ప్రాంత ప్రజలకు అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇదే విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గోదావరి జిల్లా వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలు అయితే ప్రస్తుతం తగ్గుముఖం పట్టాయి. అయితే బుడమేరు, తమ్మిలేరు వాగు పూర్తిగా అయితే కొల్లేరుకు చేరడంతో కొల్లేరు ప్రాంతం అంతా అయితే ఇప్పటికే నీట మునిగింది. కొల్లేరులోని లంక గ్రామాల్లో అయితే ఇప్పటికే పూర్తిగా నీట మునగడంతో అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అధికారులు ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించి వారికి అందరికీ పునరావాసం అయితే కల్పించారు. మరోపక్క చూసుకుంటే ఏలూరు, కైకలూరు ప్రధాన రహదారి ఏదైతే ఉందో దాని మీద నీళ్లు చేరడంతో ఎక్కడికక్కడ రాకపోకలు అయితే గత 4 రోజుల నుంచి అయితే నిలిచిపోయాయి. పోలీసులు కూడా ఎక్కడెక్కడ పికెట్లు ఏర్పాటు చేసి ఎవరు కూడా ప్రధాన రహదారి మీద ప్రయాణించకుండా అయితే చర్యలు తీసుకున్నారు. మరోపక్క కొల్లేరు ప్రాంతంలోని పూర్తిగా చేపల చెరువులు అవ్వచ్చు, పంట కానీ పూర్తిగా అయితే రైతులు నష్టపోయారు. మరోపక్క చూసుకుంటే భద్రాచలం నీటి మట్టం 43 అడుగులు చేరడంతో అక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇందులో భాగంగా వేలూరు, కుక్కునూరు మండలాల్లో ప్రజలందరినీ కూడా ముంపుకు గురవుతుందని ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే అధికారులు ఇప్పటికే తరలించారు. వారికి కూడా పునరావాసం అధికారులు ఇప్పటికే పూర్తిగా అయితే వారికి కూడా పునరావాసాలు అయితే కల్పించారు. మరొక చూసుకుంటే గత నెలలోనే పూర్తిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలతో అయితే రైతులందరూ కూడా ఎంతో పంట నష్టం జరిగింది. ప్రస్తుతం అయితే తిరిగి మళ్ళీ ఈ వర్షాలతో, అకాల వర్షాలతో అయితే భారీగా పంట నష్టం జరిగిందని రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క గత వారం రోజుల నుంచి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా స్కూళ్ళు అయితే మూతపడ్డాయి. తిరిగి పునః ఈ రోజు వర్షం తగ్గుముఖం పడడంతో తిరిగి స్కూల్స్ అన్ని కూడా పునః ప్రారంభమయ్యాయి. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి.